నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం కవిత రాసినటువంటి లేఖ తీవ్ర దుమారాన్ని రేపుతుంటే, మరోవైపు ఇప్పుడు కవిత భవిష్యత్ ఏంటి, నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది అనేది విస్తృత చర్చ జరుగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎయిర్పోర్ట్లో తర్వాత కవిత కొద్ది రోజులుగా రెండు రోజులుగా సైలెంట్గా ఉండటం, మరోవైపు కేటీఆర్ కేసీఆర్తో కలిసి దాదాపుగా సుదీర్ఘంగా నాలుగు గంటల పాటు చర్చించడం. సో ఇప్పుడు బీఆర్ఎస్ క్యాడర్లో కానీ లీడర్లో కానీ బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది అనేది ఒక రకమైనటువంటి ఆసక్తి నెలకొంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే రాజకీయ వర్గాల్లో విస్తృత చర్చ ఏంటంటే మరో షర్మిల లాగా కవిత తెలంగాణలో అవతరించబోతున్నారు, ఆ విధంగా మారబోతున్నారు, కొంత ఈమె ప్లాన్స్ అన్ని కూడా బెడిసి కొట్టే అవకాశాలు ఉన్నట్టుగా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు ఇప్పుడు కవిత కనుక మరో పార్టీ పెడితే సామాజిక తెలంగాణ లక్ష్యంగా ఆమె ముందుకు అడుగులేస్తే సక్సెస్ రేట్ ఎంత అనేది కూడా మరో చర్చ. సో ఇవన్నిటి నేపథ్యంలో వీటి గురించి మనం మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
తెలంగాణ రాజకీయాల్లో కవిత ఒక రకంగా చెప్పాలంటే తీవ్ర పెను ప్రకంపన సృష్టించింది ఆమె లేఖ ద్వారా. ఆమె గతంలో నుంచి కూడా నాకు లేఖలు రాయటం అలవాటుని ఆమె చెప్పుకొచ్చింది, లేఖను తానే రాశానని కూడా చెప్పింది. ఇప్పుడు భవిష్యత్తు ఏంటి అనేది దా దాని తర్వాత పెద్ద చర్చ. సో ఏంటి సార్ కవిత భవిష్యత్తులో ఏం జరగబోతుంది? మరి ఏమన్నా నిజంగానే బీఆర్ఎస్ పార్టీ కవిత మీద వేటు వేస్తుంది? ఎందుకంటే ఈమె కేసీఆర్ అపాయింట్మెంట్కి ట్రై చేసిన సందర్భంగా అపాయింట్మెంట్ ఇవ్వలేదు, కేటీఆర్ సుదీర్ఘంగా మంత్రాలు జరిగినాయి. మరోవైపు ఈమె కేసీఆర్ని కలవకపోవటం, కొంత షోకాజ్ నోటీస్ అన్నారు, ఇప్పుడేమో వేటు దిశగా అడుగులు పడుతున్నాయి అని తెలుస్తోంది. ఏం జరగబోతోంది?
ఇప్పుడు ఎమ్మెల్సీ కవిత రాసిన లేఖ అనేది ఒక యాంగిల్. అయితే లేఖ రాసిన తర్వాత లేఖలోని కంటెంట్ గురించి మనం డిస్కస్ చేయాలి.
చేసే చేసాం
సో లేఖ గురించి, లేఖలో ఉన్న కంటెంట్ విషయంలో పార్టీ వైఖరి ఏంటి అనేది మనకు ఇంపార్టెంట్. సో పార్టీ హైకమాండ్ వైఖరి అంటే ఎవరిది? కేసీఆర్ వైఖరి. కేసీఆర్ వైఖరి ఇప్పటిదాకా స్పష్టం కాలేదు. ఆయన ఒక ప్రెస్ నోట్ ద్వారా ప్రకటన రిలీజ్ చేయలేదు, లేకపోతే కేటీఆర్ నుంచి కూడా స్పష్టమైన వివరణ ఏమీ లేదు. అదంతా కూడా ఒక నడుస్తుంది ఇదంతా. సో ఇప్పుడు కవిత పైన వేటు పడుతుందా లేదా అనే దానికి సంబంధించి మన దగ్గర ఎవరి దగ్గర ఎటువంటి క్లూ లేదు. అయితే నిన్న కేసీఆర్ కేటీఆర్ దాదాపు ఇదే అంశం పైన కనీసం మూడు గంటల పాటు ఇరవై ఫామ్ హౌస్లో చర్చలు జరిపారు. బట్ ఆ చర్చలు జరిపినప్పటికీ అందులో వాళ్ళు ఏమీ ఒక అవుట్కమ్కు రాలేదు, అంటే ఒక కంక్లూజన్కు రాలేదు. కవిత పైన వేటు వేయాలా లేకుంటే కవిత విషయంలో ఎటువంటి డిసిషన్ తీసుకోవాలా అనే విషయంలో కూడా చర్చ జరిగినా కూడా దానిపైన ఎటువంటి కంక్లూజన్కు రాకుండానే వీలైనంత వరకు అందరూ సైలెంట్గా ఉండండి, ఎవరు ఏ రకంగా కూడా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ కవిత ఎపిసోడ్లో స్పందించకూడదు అని కేసీఆర్ కేటీఆర్కు చెప్పినట్టుగా మనకు వార్తా కథనాలు వచ్చాయి. వాళ్ళిద్దరు మాట్లాడుకున్న విషయాలు అయితే కేటీఆర్ చెప్పాలి, కేసీఆర్ చెప్పాలి. సరే వాళ్ళిద్దరు ఎవరు చెప్పలేదు కనుక పార్టీ అన్ని పత్రికలు మీడియాలో కథనాలు అట్లాగే వచ్చాయి. ఏమనంటే కవిత విషయంలో ఎవరు స్పందించకండి ప్రస్తుతానికి అని అనడం అంటే సంథింగ్ వాళ్ళకి ఏదో ప్లాన్ ఉంది. ఏం ప్లాన్ అనేది మనకు తెలియదు. నేనేమంటున్నానంటే వాళ్ళు ఏం ప్లాన్ చేస్తారు అంటే కేసీఆర్ ఎటువంటి ప్లాన్తో ఉన్నాడు, ఏం చేయబోతున్నాడు అనే దాన్ని బట్టి కవిత భవిష్యత్ నిర్ణయం ఉంటుందని అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు అడిగారు, ఇప్పుడు పార్టీ పెడుతుందా లేదా, ఆమె పార్టీ పెడతారా లేదా అనేది కూడా depends on the K C R stand, అంటే పార్టీ స్టాండ్. ఇప్పుడు పార్టీ స్టాండ్ అనేది ఎందుకు వాళ్ళంత అస్పష్టంగా ఉంచుతున్నారు, దాన్ని ఎందుకు ఇంత గందర గందరగోళం పడేటట్టు చేస్తున్నారు? ఇప్పుడు ఆల్రెడీ కవిత ఎపిసోడ్తో బీఆర్ఎస్ పార్టీ అనే ఒక పడవకు చిల్లు పడిందండి. ఆ చిల్లు ఇంకా పెద్దగా చేసుకుంటారా, దాన్ని ప్యాచప్ చేసుకుంటారా? సాధారణంగా నాకు తెలిసి, నాకున్న అనుభవం ప్రకారం ఏంటంటే ఏ రాజకీయ పార్టీలో కూడా ఇటువంటి సహజమే, భిన్నాభిప్రాయాలు సహజమే, లేదా అసంతృప్తి సహజమే, లేదా ఉత్తరాలు రాయడం సహజమే.
అట్లాంటప్పుడు అట్లాంటప్పుడు పిలిచి కూర్చోబెట్టుకుని కేసీఆర్ స్వయంగా మాట్లాడొచ్చు కదా.
అదేనండి, నేను అదే చెప్పబోతున్నాను. ఎదర్ కేసీఆర్ ఆర్ కేటీఆర్ ఎవరైనా సరే కవితను డైరెక్ట్గా వెళ్ళి కలిసి మాట్లాడవలసిన సందర్భం, కలిసి వెళ్ళి చర్చించాల్సిన పరిస్థితి. అటువంటిది ఏమీ లేదు. కవిత దగ్గరికి ఎవరు వచ్చిన దాఖలాలు లేవు, మాట్లాడిన దాఖలాలు లేవు. ఆమె లేఖ రాసిన సందర్భంగా కానీ, ఆ తర్వాత ఆమె శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మాట్లాడిన తర్వాత కానీ ఎవ్వరు కూడా ఆమెతో మాట్లాడలేదు అంటే ఇక దాన్ని బట్టి కవితతో ఇక మనకు మనం తెగదెంపులు చేసుకోవడమే మంచిది అనే దాకా కూడా వాళ్ళు వెళ్ళినట్టుగా మనకు ఒక విశ్లేషణ మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రాజకీయ పార్టీలో ఎవరైనా సరే ఒక వ్యక్తి, ఒక ముఖ్యమైన నాయకుడు, ఆమె ఏమి సాధారణ వ్యక్తి ఏం కాదు కదా. ఇంతకుముందు ఎంపీగా పనిచేశారు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు, పార్టీలో కీలకమైన నాయకురాలు. టూ థౌజండ్ సిక్స్లో ఆమె అమెరికా వచ్చి అమెరికా నుంచి టూ థౌజండ్ ఫైవ్ సిక్స్ ఆ ప్రాంతాల్లో వచ్చినప్పటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జాగృతి పేరిట అనేక కార్యక్రమాలు చేస్తూ ఆ తెలంగాణ ఉద్యమానికి సపోర్టుగా ఆమె చాలా బలంగా పనిచేసింది. అందులో ఎవరికి ఏ రకమైన అనుమానాలు ఏం లేవు. ఇప్పుడు కవితకు కేసీఆర్కు మధ్యలో గ్యాప్, కేటీఆర్తో ఆమెకు పోటీ లేదండి. ఆమె పోటీ అంతా ఇప్పుడు తండ్రితోటే. ఎందుకంటే టై డైరెక్ట్ తండ్రినే సవాల్ చేస్తుంది కదా. ఇప్పుడు కేసీఆర్ వైఖరినే ప్రశ్నించింది ఆమె.
అవును.
మీరు ఆ సభలో, వరంగల్ సభలో మీరు బీసీల గురించి ఎందుకు మాట్లాడలేదు, లేదా ఎస్సీల గురించి ఎందుకు మాట్లాడలేదు, మైనార్టీల గురించి ఎందుకు మాట్లాడలేదు, లేకపోతే సామాజిక తెలంగాణ ఇష్యూ ఏమిటి అనేది ఆమె మాట్లాడుతున్నది. అంటే ఈ సామాజిక తెలంగాణ అనే ఇష్యూ కేసీఆర్కు కొరుకుడు పడకుండా ఉంది. ఇప్పుడు కేసీఆర్ అనే ఒక గొప్ప రాజకీయ నీతిజ్ఞుడు అని మనం అనుకుంటున్నాం అనుకుంటున్నాం కానీ ఆయన ఎంత బలహీనంగా ఉన్నాడో మనకు అనిపిస్తుంది. అంటే రాజకీయంగా అనేది రాజకీయంగా ప్రతిపక్షాలకు వెళ్ళిన తర్వాత ఆయన పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో మనకు అర్థమవుతుంది. లేకపోతే ఈ పార్టీకి ఇటువంటి పరిస్థితులు ఉండే అవకాశం లేదు. ప్యాచప్ చేసేవాడు.
అది సార్ట్అవుట్ చేసుకునేవాడు కూడా.
ఇప్పుడు సార్ట్అవుట్ చేయడానికి జరగవలసింది ఏంటంటే కవిత అయినా మరొకరైనా ఆ స్థానంలో ఉన్న నాయకురాలు ఎవరైనా కూడా ఒక పార్టీ అధ్యక్షుడిని ధిక్కరించడం అనండి, తిరుగుబాటు అనండి, నాపైనే కుట్రలు జరుగుతున్నాయి అని ఆమె ఆరోపించారు అంటే వాటిపైన ఖచ్చితంగా పార్టీ ఒక నిజ నిర్ధారణ కమిటీ వేయాలి, లేదా పార్టీ ఆమెతో డిస్కస్ చేయాలి. పార్టీ నుంచి ఏమైనా రిప్రజెంటేషన్ను పంపించి, అంటే రాయబారులను పంపించి అసలు ఏమిటి, నీ మీద ఎవరు కుట్రలు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, దానికి సంబంధించి నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అని వాళ్ళు వివరాలు తీసు తెలుసుకోవాలి. ఆ తర్వాత కాన్స్పిరసీ ఏమైనా చేస్తూ ఉన్నారంటే అవి ముందు ముందు కొనసాగకుండా చేయాలి తప్ప, ఇప్పుడు ఆ ఇష్యూని అంటే పర్టికులర్ క్రైసిస్ ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ క్రైసిస్ మరింత ముదిరే విధమైన వాతావరణం కనిపిస్తుంది తప్ప ఆ సంక్షోభాన్ని నివారించడానికి సంబంధించిన చర్యలు ఏమి మనకు అటువైపు నుంచి కనిపించట్లేదు, ఇది కేసీఆర్ వైపు నుంచి. సో కేసీఆర్కు ఉన్న ఒక లక్షణం ఏంటంటే ఆయన ఎవరి ఆయన కూతురు, అల్లుడు, బిడ్డ, కొడుకు ఇట్లా ఎవ అండ్ పార్టీ నాయకులు ఎవరైనా సరే ఒకవేళ తనకు ధిక్క తనను ధిక్కరించినా, తనను ప్రశ్నించినా, తనను ఎదు తనకు ఎదురు తిరిగినా కూడా ఆయన సహించే వ్యక్తి కాదు.
అవును.
ఆయన మొదటి నుంచి కూడా ఆయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఏంటంటే ఒకసారి తనకు కనుక ఎదురు తిరిగినట్టుగా కనిపిస్తే ఆ మనిషితో ఇక మాట్లాడడం అనేది పక్కన పెడితే ఆ మనిషి ముఖం చూడడానికి కూడా కేసీఆర్ ఇష్టపడాడు. కేసీఆర్ ఆ వ్యక్తిని దరిదాపులో కూడా రానివాడు. ఆ వ్యక్తిని రాజకీయంగా ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేస్తారన్న ఆరోపణలు ఆ పార్టీలో ఉన్నాయి. సో ఇప్పుడు మనం మళ్ళీ కవిత దగ్గరికి వద్దాం. ఇప్పుడు కవిత రాజకీయ పార్టీ పెడుతుందా పెట్టరా, పెడితే ఎంతవరకు దానికి మైలేజ్ వస్తుంది, ప్రజాదరణ ఎట్లా ఉంటుంది ఏంటి అనే దాంట్లో నేనే ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఏం చెప్పలేను. కానీ ఒకటైతే వాస్తవం అండి,
కానీ అసలు యాక్చువల్గా ఆమె పార్టీ పెడితే తెలంగాణలో వ్యాక్యూమ్ ఎంత అనేది కూడా
ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఆత్మను కోల్పోయి, అంటే తెలంగాణ అనే పదాన్ని తీసేసి కేటీఆర్ ఇంకో లాంటి వాళ్ళు చాలామంది మాట్లాడుతుండొచ్చు, మా పార్టీ అంటే మా పార్టీలో డిఎన్ఏ తెలంగాణ అని, మాది తెలంగాణ ఆత్మ అని, లేకుంటే బీఆర్ఎస్ అంటే తెలంగాణ పార్టీ అని, ప్రజలు ఎవరైతే టీఆర్ఎస్కు బీఆర్ఎస్కు ఓట్లు వేశారో వాళ్ళందరూ కూడా మేము తెలంగాణ పార్టీకే ఓట్లు వేశామని చెప్తుంటారని ఆయన చాలా సమర్థించుకోవచ్చు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎప్పుడైతే తెలంగాణ అనే అంటే టీ అనే పదాన్ని వాళ్ళు తొలగించి బీఆర్ఎస్గా జాతీయ పార్టీగా ఎప్పుడైతే అవతరించిందో అప్పుడు ఏం జరిగిందంటే తెలంగాణలో as on today B R S and B J P and as usual Congress party, అధికారంలో కాంగ్రెస్ పార్టీ, ఈ మూడు పార్టీలు కూడా జాతీయ పార్టీలు కనుక ఒక ప్రాంతీయ పార్టీకి వాక్యూమ్ ఉందన్న చర్చ ఒకటి కొన్ని రోజులుగా జరుగుతుంది. అంటే దీంట్లో జనాభాలో ఎక్కువ శాతం ఉన్న వర్గాలు ఏమిటి? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు.
అవును.
సో ఈ వర్గాలను కనుక మనం పోలరైజ్ చేస్తే అది ఖచ్చితంగా ఉపయోగపడుతుందన్న అవగాహన కేసీఆర్కి ఎందుకు లేదన్నది నాకు అర్థం కావట్లేదు. కవిత లేవనెత్తిన పాయింట్ ఏమిటి? సామాజిక తెలంగాణను మనం సాధించుకోలేకపోయామని ఆమె అన్నదండి. సో నిజంగానే సాధించుకోలేకపోయామా, సాధించామా? సో తెలంగాణ సామాజిక తెలంగాణ సాధించామని చెప్పడానికి బహుశా కేసీఆర్ చెప్పొచ్చు. ఏమనంటే అంటే ఇప్పుడు దళిత బంధు అనండి, లేకుంటే ఏంటి మన గొర్రెలు ఇచ్చాము, బర్రెలు ఇచ్చాము, ఇంకేదో ఇచ్చాము, సంథింగ్ జీవనోపాధి కల్పించాము, జీవన ప్రమాణాలు పెంచాము, వగైరా వగైరా.
దళిత బంధు కానీ ఫిష్ ఫిషరీస్ సంబంధించి ఆ దిశగా ఎక్కడ వాళ్ళు చేసినట్టుగా చెప్పట్లేదు కదా.
కానీ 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 కవిత మాట్లాడుతున్న పాయింట్ ఏంటంటే, ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, సామాజికంగా ఆర్థికంగా అసమానతలు తొలగిపోలేదు అనేది పాయింట్ అండి. ఓకే, ఆర్థికంగా ఆ తలసరి ఆదాయం పెరగడం పెరగలేదు, జిల్లాల వారీగా తేడాలు ఉన్నాయి, గ్యాప్స్ ఉన్నాయి.
తలసరి ఆదాయం గురించి కూడా మాట్లాడతారు.
అంటే సామాజిక ఆర్థిక అసమానతలు ఈ సెక్షన్స్లో తొలగ తొలగకపోతే అది సామాజిక తెలంగాణ ఎట్లా అవుతుందని ఆమె ప్రశ్న. ఈ ప్రశ్నకు కేసీఆర్ జవాబు ఇవ్వాలి. ఆ జవాబు ఇవ్వకుండా ఆమె రే రాసిన లేఖకు ఆ లేఖను లీక్ చేసి, అచ్చా ఇంకోటి అండి, కేటీఆర్ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు ఎవరైతే బాధితురాలు ఉన్నారో, బాధితురాలు ఎవరు? కవిత.
కవిత.
అంటే కవిత తనకు తానే ఎక్స్టెంపర్గా చెప్పింది ఏమిటి, నా మీద కాన్స్పిరసీ జరుగుతోంది, నన్ను రాజకీయంగా దెబ్బతీయడానికి కొన్ని కుట్రలు within the within the party జరుగుతుందని చెప్పినప్పుడు ఆ విషయాలు మాట్లాడకుండా ఆమె కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయని కామెంట్ చేసినప్పుడు దయ్యాలు అసలు ఏమీ లేవు అని చెప్పాలి. ఎవరు? కేసీఆర్, కేటీఆర్.
కేటీఆర్.
కేటీఆర్ ఆ విషయం చెప్పడు. ఇంకా పైగా తాము ఇంకా అధికారంలో ఉన్నట్టుగానే కేటీఆర్ ప్రవర్తించినట్టుగా మనకు కనిపించింది. ఆ వీడియో మనం చూస్తే ఒకసారి గమనించండి. ఏ తొందరపడకాయ బాబు, నీకేం పని, నువ్వు ఏమైనా టెన్షన్, ఏందే యాంగ్జైటీ మీది, ఇట్లా ఈ రకంగా అంటే కసురుకోవడం కానీ లేకుంటే విసురుకోవడం కానీ ఏం ఫ్రస్ట్రేషన్ అండి.
అంటే వాళ్ళు కూడా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నారు కదా.
ప్రతిపక్షం ఉన్నప్పుడు సంయమనం ఉండాలి, సహనం ఉండాలి. మళ్ళీ అధికారంలోకి రావడానికి విలేకరులతో కూడా ఎట్లా వ్యవహరించాలి. గతంలో మనం చూసాం కేసీఆర్ స్టైల్ ఎట్లా ఉండేదో, అచ్చం తండ్రి లాగానే కేటీఆర్ కూడా ఇప్పుడు తయారయ్యాడు. ఎట్లా అంటే విలేకరులను అసలు ఈగల్లాగా మాట్లాడుతున్నారు. అదే ఇప్పుడు ఒకవేళ మీడియా వాళ్ళు తాము చెప్పిందే రాయాలనుకున్నప్పుడు జస్ట్ సింపుల్గా ఒక ప్రశ్న డీల్ చేస్తే అయిపోతుంది, అది రాసేసుకుంటారు. విలేకరుల సమావేశం అంటే విలేకరులు కొన్ని ప్రశ్నలు వేస్తారు, వాటికి జవాబు చెప్పాలి. జవాబు చెప్పగలిగిన దమ్ము మీకు ఉండాలి. వాళ్ళు అడిగారు, దయ్యాలనే కామెంట్ కవిత గారు చేశారు, ఏంటి దాని మీద అంటే దయ్యాలు దేవుడు అనే ఏందా బాబు, నేను మాట్లాడుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నా, రేవంత్ రెడ్డి అర్జెంటుగా అరెస్ట్ చేయాలి, రేవంత్ రెడ్డి అర్జెంటుగా రాజీనామా చేయాలి, ఆయన దిగిపోవాలి, నేషనల్ హెరాల్డ్ కేసులో ఆయన కరప్షన్లో ఉన్నాడు, ఈడీ కేసులో ఉన్నాడు, ఇవి మాట్లాడారు తప్ప పార్టీలో ఇంటర్నల్గా ఇంత గొడవ జరుగుతుంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆమె ఓపెన్గా కొన్ని కామెంట్స్ చేసినప్పుడు దానిపై పార్టీ వైఖరి ఇది అని వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్పాలి. నేను ఏమంటున్నానంటే కేసీఆర్ ఎంత విఫలమయ్యాడో ఈ పర్టికులర్ క్రైసిస్లో అంతకంటే వర్కింగ్ ప్రెసిడెంట్ ఫెయిల్ అయినట్టుగా మనం భావించాలి. ఎందుకంటే కేసీఆర్ ఓకే పెద్ద మనిషి, ఆయన ఫామ్ హౌస్లోనే ఉన్నాడు, ఈ ఇష్యూని డీల్ చేయడంలో కొంత ఆయనకి ఏమైనా కొన్ని రిజర్వేషన్స్ ఉండొచ్చు. But K T R being a white working president, ఎప్పుడైతే ఆమె తనపైన కుట్ర జరుగుతోందనో లేకుంటే సామాజిక తెలంగాణను మనం సాధించుకోలేకపోయామనే పోయామనో అనే కామెంట్ చేసినప్పుడు దాన్ని కేటీఆర్ ఖచ్చితంగా డీల్ చేయాల్సిన అవసరం ఉండింది.
అవును.
అంటే ఆమె ఆయన డైరెక్ట్గా కవిత దగ్గరికి వెళ్ళి మాట్లాడి చర్చించి ఆ ఇష్యూను రిజాల్వ్ చేస్తే బాగుండేది. అది రిజాల్వ్ చేయని కారణంగానే అది ఇక్కడ దాకా వచ్చినట్టుగా మనకు అనిపిస్తుంది.
కానీ ఇప్పుడు
ఇప్పుడు మీరు ఇంతకుముందు అడిగారు, ఒక్క సెకండ్, మీరు ఏమడిగారు? కవిత కవిత గారు కేసీఆర్ అపాయింట్మెంట్ అడిగితే కేసీఆర్ ఇవ్వట్లేదని, అది అది పచ్చి బూటకం అది. ఎందుకంటే కవిత, నాకు తెలిసిన సమాచారం ప్రకారం కవిత గారు ఇప్పటిదాకా కేటీఆర్ అపాయింట్మెంట్ కానీ కేసీఆర్ అపాయింట్మెంట్ కానీ కోరలేదు. వాళ్ళెవరు కూడా కవితతో మాట్లాడడానికి సిద్ధంగా లేరు. ఈ మాట్లాడుకోవడానికి సిద్ధంగా ఎప్పటి నుంచి లేరు?
మీరన్నట్టుగా అపాయింట్మెంట్ కోరలేదన్న డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు కదా, ఆమె సొంత కూతురే కదా కేసీఆర్కి.
ఆమె ఎందుకు వెళ్తారండి? ఆమె పట్ల ఆమె పైన conspiracy with in the party జరుగుతోంది. అండ్ ఆమె ఏం చెప్తున్నారు? కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్తున్నప్పుడు ఆ దయ్యాల కొంపలకి ఆమె ఎందుకు వెళ్తుంది? ఎందుకు వెళ్ళాలనుకుంటుంది ఆమె?
అంటే ఇప్పుడు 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 ఆ దయ్యాల నుండి కూడా అపవాదేసి ఒక దయ్యాన్ని పక్క జరిపి ఈమె ఆ కోటరీలోకి ఎంటర్ కావాలని ప్లాన్ చేశారా?
నో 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 ఇక్కడ ఇక్కడ దయ్యాలు అంటే ఆ వ్యక్తులు ఎవరో మనందరికీ తెలుసు. వాళ్ళను తొలగించాల్సిన బాధ్యత కేసీఆర్కు సంబంధించింది. అది కేసీఆర్ చెప్పాలి, మా మా నా చుట్టూ దయ్యాలు ఏమీ లేవా బాబు అని అనొచ్చు. ఆయన ఇప్పుడంతా దేవుడు అంటున్నారు, ఇంక్లూడింగ్ కవిత కూడా మా నాయన దేవుడు అన్నది, కేసీఆర్ దేవుడు అని చెప్పింది ఆమె.
కవిత కూడా.
సో దేవుడు అన్నప్పుడు ఈ దేవుడు ఏం చేయాలి? నా చుట్టూ దయాలు ఏమీ లేవని చెప్పాలి, లేదా కేటీఆర్తో చెప్పించాలి, లేదా హరీష్ రావుతో చెప్పించాలి. ఈ పని ఏమి జరగలే జరగలేదు. అటువంటప్పుడు ఆమె స్వయంగా ఇప్పుడు ఆమెను బయటకు పంపించే ప్రయత్నాలు జరుగుతున్నప్పుడు, ఆమె పైన పార్టీలో విత్ ఇన్ the party ఆమె పైన కాన్స్పిరసీ జరుగుతున్నప్పుడు ఆమె వాళ్ళ దగ్గరికి వెళ్ళి కేటీఆర్ దగ్గరికి లేకపోతే కవి కేసీఆర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడే అవసరం అయితే లేదని ఆమె అనుకుంటోంది. అండ్ మోర్ ఓవర్ ఆమె ఇక ఒకవేళ ఈ పార్టీలో తను కొనసాగవలసిన పరిస్థితులు అసలు ఉంటాయా లేదా అనే దాంట్లో కూడా ఉన్నట్టుగా నాకు కనిపిస్తోంది.
సో ఓవరాల్గా ఇప్పుడు జరుగుతున్న చూస్తుంటే ఖచ్చితంగా వేటు పడే అవకాశాలు ఉంటాయి సార్ ఎక్కువ శాతం.
వేటు పడ్డా పడకపోయినా, వాళ్ళు వేటు వేయకుండా డిలే చేసినా కూడా బహుశా ఆమె అంటే నేను ఇంతకుముందు చెప్పా ఆమె పార్టీ స్టాండ్ అంటే పార్టీ స్టాండ్ నేను ఇంతకుముందు ఏం చెప్తున్నాను, వేటు వేసినా వేయకపోయినా ఆమె కార్యాచరణ ఆమెకు ఉన్నట్టుగా మనకు కనిపిస్తోంది. గడిచిన రెండు మూడు రోజులుగా తనకు సంబంధించిన కొంతమంది సన్నిహితులనండి, లేకుంటే ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన కొంతమంది ప్రముఖులనండి, బీఆర్ఎస్కు సంబంధించిన కొంతమంది అసమ్మతి నాయకులనండి, లేకుంటే కేసీఆర్ వ్యవహార శైలి, that to be K T R attitude నచ్చని వాళ్ళనండి, వాళ్ళందరితో కూడా ఆమె సమావేశాలు నిర్వహిస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. సో నేను ఏం చేస్తే బాగుంటుంది, తెలంగాణ జాగృతి పేరిట కార్యక్రమాలు నిర్వహించాలా, లేక ఏ పార్టీని ఇప్పుడే ఫ్లోట్ చేయాలా, లేకపోతే ఇంకొంత సమయం తీసుకొని ఫ్లోట్ చేయాలా అంటే ఆల్మోస్ట్ ఆమె సొంత పార్టీ పెట్టే దిశగానే ఆమె ఆలోచనలు కొనసాగుతున్నట్టుగా అర్థమవుతుంది. సో ఈ పరిస్థితుల్లో ఇంకా ఈ ఇష్యూ అంటే ఈ క్రైసిస్ సాల్వ్ అవుతుందని కానీ, లేకుంటే కుటుంబంలో ఏదో ప్యాచప్ అవుతుందని కానీ అనుకోవడానికి ఛాన్సెస్ లేవు.
సో ప్రధానంగా ఈ ఓవరాల్ ఎపిసోడ్లో, కవిత ఎపిసోడ్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా, ఆ లేఖ ఆయనే సృష్టించినట్టుగా, లేకుంటే కవిత వెనకాల రేవంత్ ఉండి నడిపిస్తున్నట్టుగా కూడా కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. ఇందులో వాస్తవం ఉందనుకోవాలా?
లేదండి, వాస్తవం లేదు. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయనకు బీఆర్ఎస్ పార్టీ వ్యవహారాలతో సంబంధం లేదు. బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు ఏదైతే చిచ్చు మొదలైందో అది కవిత లేఖతో మొదలైంది, లేదా కవిత అంతకుముందు చేసిన స్టేట్మెంట్స్తో మొదలైంది. దీంట్లో రేవంత్ రెడ్డి పాత్ర ఏముంటుంది అంటే బీజేపీకి అండ్ బీఆర్ఎస్ పార్టీ రెండు పార్టీలకు ఏంటంటే రేవంత్ రెడ్డి కొరుకుడు పడకుండా తయారయ్యాడు కనుక రేవంత్ రెడ్డిని ఎట్లా డ్యామేజ్ చేయాలి, ఇది ఇప్పుడు కవిత ఎపిసోడ్లో రేవంత్ రెడ్డి రోల్ ఉండే అవకాశమే లేదు నాకు తెలిసినంత వరకు అయితే.
అంటే ఏది జరిగినా రేవంత్ రెడ్డికి అంటగట్టాలి.
ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా అయితే జరుగుతున్న పరిణామాలైతే రేవంత్ రెడ్డికి అనుకూలంగా మలుచుకునే అవకాశం రేవంత్ రెడ్డికి ఉంది. అంటే ఎవరికైనా సరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందండి, బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రత్యర్థి అనుకుందాం. సో ప్రధాన ప్రత్యర్థిగా బీ బీఆర్ఎస్ అనుకుంటున్నప్పుడు అనుకున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీలో లుకలుకలు వచ్చినా లేకపోతే కుమ్ములాటలు వచ్చినా రేపు పొద్దున నిజంగానే కవిత ఒకవేళ సొంత కుంపటి పెట్టుకున్నా, ఒక పార్టీ పెట్టుకున్నా, అంటే స్ప్లిట్ అయినా కూడా అది అల్టిమేట్గా కాంగ్రెస్ పార్టీకి లాభం అవుతుందని బయట నుంచి ఈ పరిణామాలు గమనిస్తున్న రేవంత్ రెడ్డి సంతోషపడుతుండొచ్చు తప్ప ఆయన తనకు తానే ఆ పార్టీలో చిచ్చు పెట్టడానికి సంబంధించి ఏవో ఎఫర్ట్స్ పెట్టినట్టుగా నేనైతే అనుకోవట్లేదు.
మొత్తానికి రేవంత్ అయితే అడ్వాంటేజ్, కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి అయితే advantage.
Hundred percent hundred percent advantage
ఎందుకంటే ఓటు బ్యాంక్ కూడా చీలిపోయే ప్రమాదం ఉంటుంది.
అంతే కదండి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఖచ్చితంగా కవిత ఒక ఫోర్స్గా తయారయ్యే అవకాశం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. అంటే బీఆర్ఎస్ పార్టీ బయటకు వస్తే ఎందుకు నేను చెప్తున్నానంటే షర్మిల లాగా మీరు ఒక క్వశ్చన్ ఇచ్చారు, షర్మిల లాగా ఆమె దూది పింజలాగా తెలిపే వ్యవహారం కాదు. ఎందుకంటే షర్మిలకు ఉద్యమ నేపథ్యం వగేరా ఏమి లేవండి. ఈమెకేంటి నేను చెప్పాను కదా, ఆమె వచ్చిన నాటి నుంచి దాదాపు పంతొమ్మిది ఏళ్ళుగా పద్దెనిమిది ఏళ్ళుగా ఆమె తెలంగాణ ప్రజలతో కనెక్ట్ అయి ఉన్నారు. తెలంగాణ ప్రజలకు ఆమె కేసీఆర్ కూతురుగానే కాకుండా ఒక ఉద్యమకారిణిగా కావచ్చు, లేకుంటే బతుకమ్మ పండుగను మొత్తం తెలంగాణలో ఒక గ్రాండ్ ఫెస్టివల్గా మార్చడం వెనుక కావచ్చు, కవిత రోల్ ఉన్న విషయాన్ని ప్రజలు మర్చిపోలేదు. అందువల్ల షర్మిలను కవితను కంపేర్ చేయడానికి వీల్లేదు.
Thank you sir. So మొత్తం మీద కవిత అయితే మాత్రం ఖచ్చితంగా సొంత పార్టీ దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ క్రైసిస్ ఇప్పటితో అంతం ఒడిసేది కాదు, అంతం అయ్యేది కాదని మాత్రం స్పష్టంగా జకీర్ గారు వాదన. మీరు కూడా కవిత ఎపిసోడ్ బీఆర్ఎస్ లో ఎక్కడికి దారితీస్తుంది, నిజంగానే బీఆర్ఎస్ పార్టీ నిలువున చీలే ప్రమాదం ఏమన్నా ఉందా? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.